హాయ్ అండి. ఇవాళ నేను చక్రాలు చేస్తున్నాను. చక్రాలంటారు, మురుకులంటారు, జంతికలంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పిలుస్తారు. ఈ వంటని ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఒక్క గ్లాసు మినప్పప్పు. అంటే కేజీ బియ్యం తీసుకున్నారనుకోండి, పావు కేజీ మినప్పప్పు తీసుకోవాలి. నేను ఇంట్లో వాడే బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చు. ఈ మినప్పప్పు పావు కిలో తీసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలండి. వేయించుకొని బియ్యంలో కలిపేసి మరపట్టించుకోవాలి. మెత్తగా పిండి పట్టించుకున్న తర్వాత ఆ పిండిని ఒక వెడల్పాటి బేషన్లో వేసుకొని ఈ పిండిని మనం వేడి నీళ్ళతో కలుపుకోవాలన్నమాట. నేను నీళ్లు కూడా కాగటానికి పెట్టుకున్నాను. ఈ లోపు ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు 2 స్పూన్ల ఉప్పు వేశాను. 2 స్పూన్ల కారం. కావాలనుకుంటే ఉప్పు కారం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఒక్క స్పూన్ వామ్ అండి. వామ్ అనేది డైరెక్ట్గా వేయకుండా ఇట్లా ఒక్కసారి చేతిలో వేసుకొని నలిపి వేస్తే కనుక దాని వాసన, ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుంది, ఎన్హాన్స్ అవుతుంది దాని ఫ్లేవరు. ఒక 2 స్పూన్స్ నువ్వులండి. ఇక్కడ కావాలంటే నువ్వులు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒక్కసారి పొడి పిండిలో కలుపుకొని, మనం ఆల్రెడీ నీళ్లు కాగటానికి పెట్టుకున్నాం కదా, అవి ఆల్రెడీ కాగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. వేడి నీళ్ళు కాబట్టి చేయి కాలుతుందండి. ఒకసారి ఇట్లా చెంచాతో కలుపుకొని అంతా వాటర్ అంతా అడ్జస్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. ఈ వేడి నీళ్ళతో కలపటం వల్ల ఈ చక్రాలు అనేవి చక్కగా గుల్లగా వస్తాయి. తింటుంటే భలే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో మనం ఎటువంటి వెన్న కానీ ఆయిల్ కానీ ఏమీ వేయలేదు ఇక్కడ మాయిశ్చర్ కోసం. అయినా కూడా చక్కగా గుల్లగా వస్తాయండి. దానికి కారణం మనం ఈ వేడి నీళ్ళతో కలుపుకోవటం అన్నమాట. పైగా మనం ఇక్కడ మినప్పప్పు యాడ్ చేసాం కదా, అసలు సూపర్గా ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని పిండి అంతా కలిపేసుకోవాలి. పిండి వంటలు అంటే అందరూ చాలా కష్టం అనుకుంటారండి, చేస్తే చాలా ఈజీ. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ ముద్ద ఉంటుంది కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ మొత్తం ఉంటే మనం కలపలేకపోతున్నాం అనుకుంటే గనక ఒక పక్కన పెట్టేసుకుని పిండి అంతా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా పిసుక్కున్నాం అనుకోండి, చక్కగా స్మూత్గా అయిపోతుంది, మెత్తగా ఒక డౌలాగా తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా తయారవ్వాలి పిండి అనేది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు మన దగ్గర చక్రాల గిద్దలు చాలా రకాలు ఉంటాయండి. ఇప్పుడు నా దగ్గర ఉన్నదైతే చాలా ఈజీగా అయిపోతుంది. నేను సన్న బెజ్జాలు ఉన్నది పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే లావుగా చక్రాలు పడేది కూడా పెట్టుకోవచ్చు, ప్లేట్ మీ ఇష్టం. నేను ఈ చక్రాల గిద్దకి ఫస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేయటం వల్ల మనకు కొంచెం లూజ్గా చక్కగా ఈజీగా దిగిపోతుందన్నమాట. ఈ చక్రాల గిద్ద వల్ల మనకి బాగా గట్టిగా ప్రెస్ చేసి నొక్కాల్సిన అవసరం ఉండదండి. చూసారు కదా, ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఈ విధంగా ఇందులో స్టఫ్ చేసేసుకోవాలి. చేసేసుకొని మనం దీన్ని మూత పెట్టేసుకొని ఈజీగా ప్రెస్ చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఏ చక్రాల గిద్ద ఉంటే ఆ చక్రాల గిద్దతో వేసుకోవచ్చు. నూనె బాగా కాగిన తర్వాత ఈ విధంగా చక్రాలు ఒత్తేసుకోవాలి.
మా ఇంట్లో అందరూ కొంచెం సన్నగా ఉన్నాయి తినడానికి ఇష్టపడతారు. అందుకని చెప్పేసి నేను మీడియం సైజులో హోల్స్ ఉండే ప్లేట్ని పెట్టి ఈ విధంగా చక్రాలు వేసాను అనమాట. చూసారు కదా, రెండు పక్కల ఈ విధంగా చక్కగా కాలేటట్టు కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండంతా ఇదే విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇక్కడ మూకుడి కొంచెం పెద్దది పెట్టుకోవాలండి. మీరు చిన్నది పెట్టుకున్నారంటే ఆయిల్ అనేది పొంగిపోతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా కొంచెం పెద్ద మూకుడి పెట్టుకొని ఈ విధంగా తిప్పుకుంటూ రెండు పక్కల వేయించుకుంటూ తీసి మనం పక్కన పెట్టుకుంటే చక్రాలు అనేవి రెడీ అయిపోతాయి. పిండి వంటలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లోనే, ఎవరి సహాయం లేకుండా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎంత చక్కగా క్రష్ అయిపోతున్నాయో. భలేగా మా ఇంట్లో అందరికీ బాగా నచ్చినాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీస్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.